జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి. విఆర్ఓ, ఎంఆర్ఓ, క్యాడర్ వరకు సమస్యలు పరిష్కరించకపోగా మితిమీరిన సమస్యలు ఉండటం వల్ల అవని, లేదు అంటే ఎప్పుడు సమస్యను అప్పుడు పరిష్కరించ పరిష్కరించకపోవడం వల్ల ఎప్పటికీ సాల్వ్ అవ్వని పనులే ఎక్కువగా ఉన్నాయి రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఒక చిన్న ఫాదర్ చనిపోయిన తర్వాత వాళ్ళ పేరుతో ఉన్న పొలాన్ని పిల్లల పేరుతో మార్చుకోవాలన్నా దాని గురించి పెద్ద ప్రాసెస్. లేదు బతుకున్న వాళ్ళకి మేము లీగల్ హెయిర్స్, మేము ఇట్లా ఉన్నాము, ఇట్లా మా మాకు సర్టిఫికెట్ ఇవ్వండి అంటే ఏడిపిచ్చు తింటాం. తల్లిదండ్రులు బతికుండగా మేము లీగల్ హెయిర్స్ అండి, ఇది మా పేపర్లు, మేము బలానా చోట ఉంటాం, ఇదిగోండి అని చెప్పి ఇచ్చిన విఆర్ఓలు పట్టించుకోకపోవడం, ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళినా కూడా దాని గురించి పెద్దగా చలనం చూపించకపోవడం. రెండోది, హస్బెండ్ చనిపోయిన తర్వాత ఆయన పేరుతో ఉన్న ఆస్తిని ఎవరైతే ఆ ఊర్లో ఉన్నారో అందరికీ తెలిసిన వ్యక్తి అయి ఉండి కూడా భార్యకి ఆస్తి చెందాలి అంటే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నారే తప్ప ఆవిడ పేరుతో ఆ ఆస్తి ఎక్కకపోవడం, పాస్బుక్లు ఇవ్వకపోవడం. ఇంకోటి, ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడ ఎంఆర్ఓ కనిపించడు. మీటింగ్ ఆర్డీఓ ఆఫీసులో మీటింగ్లు, కలెక్టర్ ఆఫీసులో మీటింగ్లు, ఎమ్మెల్యేలతో మీటింగ్లు అని వెళ్తారు. అన్ని డిపార్ట్మెంట్లు కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ చేస్తున్నట్టే రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొన్ని సేవలు ఆన్లైన్లో ఉన్నాయి, ఇంకో కొన్ని సేవలు పాస్బుక్ ఇవ్వటం ఒకటి. ఆన్లైన్లో మన సర్వే నెంబరు మనము బలన కొలతలు కావాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకుని విఆర్ఓ తహసీల్దారు అక్కడికే వచ్చి మన పొలాల దగ్గరికి వాళ్ళంతట వాళ్ళు కొలతలు కొలిచే విధంగా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. మొన్న చూసాం, భూ సర్వేలని వచ్చిన తర్వాత మన పేరుతో ఉన్న భూములన్నీ పక్కవాడి పేరుతో మారిపోయినాయి. అలా నా ఫ్రెండ్కి కూడా ఒంగోలు దగ్గర మారిపోతే, వేరే వాళ్ళ పేరుతో మారిపోతే వాడు ఆ పేరుతో పాస్బుక్ తెచ్చేసుకుని, మనం గడిగడికి ఎలా చూసుకుంటాం చెప్పండి? మన పేరుతో రిజిస్ట్రేషన్ అయిపోయింది, మన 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 తాతల ముత్తాతల నుంచి ఆస్తి మన పేరుతో ఉంది. మనము ఒక నాలుగు నెలలకో మూడు నెలలకో పరిశోధన చేసుకుంటాం మన పేరుతో ఉన్నాయా లేదా అని. అసలు మన పేరుతో మన ఆన్లైన్లో మన పేరుతో ఉన్నవి వేరే వాళ్ళ వేరే వాళ్ళ పేర్లతో ఎలా మారుతాయి? అది ఎంతవరకు కరెక్టు? అంటే వీళ్ళ సిస్టంలో వీళ్ళు ఏమి చేయకుండానే ఇంతమంది పేర్లు జంపింగ్ అయినాయా?
నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. అయితే ఆ ఘనకుడు ఏం చేశాడు అంటే, ఒంగోలు దగ్గర పొలాలన్నమాట, కోటి రూపాయలు ఎకరం చేస్తుంది. వాళ్ళు ఏం చేశారంటే ఆ పొలం కాగితాలు అతని పేరుతో మారంగానే ఆన్లైన్లో పాస్బుక్ అప్లై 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 ఆన్లైన్లో తన పేరుతో ఉంది కాబట్టి ఆ పాస్బుక్ అప్లై చేసుకున్నాడు. పాస్బుక్ వచ్చింది, తీసుకెళ్ళిపోయి బ్యాంకులో లోన్ పెట్టేసి ఆ పొలం తీసేసుకున్నాడు. శుభ్రంగా బ్యాంకులో ఉంది. పొలంలో ఎవరున్నారు? ఎవరైతే ఓనర్ ఉన్నాడో పొలంలో ఆయనే ఉన్నాడు. ఆయన పేరుతో శుభ్రంగా బ్యాంకులో అప్లై చేసుకుని పాస్ అతని పేరుతో వేరే అతని పేరుతో మార్చేసుకుని, అతని పేరుతో ఆన్లైన్లో ఎక్కింది కాబట్టి రెండో పేరు మార్చేసుకుని చేసుకున్నాడు. తీరా ఆయన మొన్న ఒంగోలు వెళ్ళి ఆస్తులు ఏంటి, నాకు ఏమున్నాయి, ఎట్లా ఉంది పరిస్థితి అని చూసుకుంటే, మీ పేరుతో ఎక్కడుంది, మొన్న ఆన్లైన్లో వేరే వాళ్ళ పేరుతో ఎక్కింది, వాళ్ళకి పాస్బుక్ ఇచ్చేసాం, వాళ్ళు బ్యాంకులో లోన్ కూడా పెట్టుకున్నారు అని చెప్పారట. ఇప్పుడు వాళ్ళు చచ్చి చెడి ఎమ్మెల్యేల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరగలేక, డబ్బులు ఖర్చు పెట్టలేక వాళ్ళకి ఇదైపోతుంది. ఇంకోటి అడుగుతున్నానండి, సొంత వాడి పొలం ఉంటే మా పేరుతో మార్చండి అంటే వంద కాగితాలు తీసుకురండి, అవన్నీ మేము చూసుకుని స్టడీ చేస్తే అప్పుడు మీ పేరుతో మార్చాలో లేదో తెలుసుకుంటామని చెప్తారు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే. అదే గనక ఎవడైతే భూమి ఆక్రమించుకుంటాడో, ఎవడైతే దొంగుండి వాడి పొలాలు వీడు కాజేస్తాడో అలాంటి వాడికి వెంటనే పాస్బుక్ వస్తుంది. సొంత పొలాలుండి తండ్రి పేరుతో ఉన్నది కొడుకులకు రావాలన్నా, మొగుడు చనిపోయిన వాడికి పెళ్ళానికి రావాలన్నా, లేకపోతే భార్యాభర్తలు చనిపోయిన తర్వాత పిల్లలకి రావాలన్నా ఓ సంవత్సరాలు సంవత్సరాలు పెద్ద పెద్ద మొత్తాల్లో లంచాలు తీసుకుంటే కానీ అక్కడ పనులు జరగవు. అలాంటిది అదే కనుక స్కాములు చేసేవాళ్ళు ఉంటే ఆ భూమి మీద వచ్చేసి వాడు కూర్చున్నాను, నేను నాలుగేళ్ల నుంచి నేనే ఉన్నాను, నాలుగు నెలల నుంచి నేనే ఉన్నాను అనగానే వాడికి పాస్బుక్ ఇవ్వటం, లేదు అంటే భూ సర్వేల్లో మొన్న వాడి పేర్లతో ఆన్లైన్లో ఎక్కిన పొలాన్ని వాడికే పాస్బుక్లు ఇచ్చేసి శుభ్రంగా వాడికి దారులు తెరిచేసి బ్యాంకు లోన్లకు వెళ్ళిపోయేటట్టు చేశారు. మొన్న ఇవన్నీ జరిగినాయి. మొన్న నాలుగు నెలల నుంచి ఇదే బాగోతాలు అన్నీ. ఒక్కొక్క పొలాన్ని పది ఎకరాల పొలం ఉంటే ఎనిమిది ఎకరాలు ఆరు ఎకరాల పొలం వేరే వాళ్ళతో పేరుతోనే ఆన్లైన్లో ఎక్కున్నాయి. ఇవి సరి చేసుకోవాలంటే మళ్ళీ హైదరాబాద్ నుంచో వేరే ఊరు నుంచో అమెరికా నుంచో మళ్ళీ అప్లికేషన్లు పెట్టుకుంటే మాటెనరు, ఎదురుకుండా వెళ్ళి చెప్పుకుంటే మాటెనరు. రోజు వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ ఎవరు తిరుగుతూ ఉంటారు? దేనికి తిరగాలి అసలు? నాయకుడు అనేవాళ్ళు, ఈ ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఆన్లైన్లో పనులు చేయించుకునే విధంగా ఉంటే, మాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య మాకు ఇలాంటి పరిష్కారం కావాలి, ఇది మా పొలం పేపర్లు ఆన్లైన్లో పెట్టడం.
మనం ఒక స్లాట్ పెట్టుకుంటే ఆ స్లాట్ ప్రకారం మనకి ఎలా అన్నీ వస్తున్నాయో అలాగే పాస్బుక్లు వచ్చేసేట్టు, మన పొలాలు కొలతలు కావాలంటే వచ్చేసేట్టు అన్నీ ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు. వాళ్ళ మదరు వాళ్ళు తిరగడానికి వాళ్ళకి సరిపోవట్లేదు. ఏది టైము ఇరవై నాలుగు గంటలు టైం సరిపోవట్లేదు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగడానికి. విఆర్ఓలు ఏడిపించే ఏడుపులు ఇంత అంత కాదు. జీవితాంతం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగడానికే ఆస్తులు కొనుక్కున్న తర్వాత రోజులు సరిపోతాయేమో అనిపిస్తుంది. దీనికి మీరేమంటారు? ఇలాంటి అనుభవాలు మీకు ఎవరికైనా జరిగినాయా? జరిగితే కామెంట్లో చెప్పండి, ఓకేనా?